ఈరోజు జూలై నెల 13వ తేదీ 2024న Lions Club of 320F Warangal జిల్లా గవర్నర్ గారు గౌరవనీయులు శ్రీ కుందూరు వెంకటరెడ్డి గారి జన్మదినోత్సవాన్ని పురస్కరించుకొని లయన్స్ క్లబ్ ఆఫ్ భీమారం వారి సహకారంతో గురుదక్షిణ స్వచ్ఛంద సేవా సంస్థలో జరిగే నిత్యాన్న దానంలో భీమారంలోని టీబీ హాస్పిటల్లో ఉన్నటువంటి పేషెంట్స్, పేషెంట్ అటెండర్స్కి మహోన్నత అన్నదాన కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. అందరం ఒకసారి సార్కి చప్పట్లతోటి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేద్దాము. Happy birthday sir. Thank you అండి, thank you so much. పెద్దలు గౌరవనీయుల పుట్టినరోజును పురస్కరించుకొని చెప్పండి. ఇక్కడ ఆహారం అందించుటకు సహకరించిన దాతలు లయన్ బాబురావు గారు భీమారం, వారికి కూడా ట్రెజరర్ గారైనటువంటి భీమారం ట్రెజరర్ గారు నాగుళ్ళ బాబురావు గారి ఆర్థిక సహాయంతో ఈ మహోన్నత కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. సంస్థ తరఫున వారికి కూడా ప్రత్యేక కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. Thank you sir, thank you so much. Annadata Sukhi Bhava, Annadata Sukhi Bhava, Annadata Sukhi Bhava. Thank you sir, thank you so much. మీరు చేసిన సేవా కార్యక్రమాలలో అనేక మంది ఆకలితో ఉన్నటువంటి వారికి ఆహారం అందించే మంచి మనసును మీకు మరొకసారి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము. Once again happy birthday sir Venkatareddy గారు.
అన్ని దానాలలో అన్నదానం గొప్పది. అన్నదానం జరిగే చోట సర్వ దేవతలు కొలువై ఉంటారు. అన్నదానం అన్నది భగవంతునికి అత్యంత ప్రీతిపాత్రమైనది. దరిద్ర నారాయణ సేవ ధర్మ దేవతకు త్రోవ. అన్నదాత సుఖీభవ. అన్నదానం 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 అన్నదానం. ఈహానికి పరానికి హితానికి ప్రియానికి సన్నిధానం అన్నదానం. పెన్నిదానం అన్నదానం అన్నదానం అన్నదానం.